తహవూర్ రాణా తిరిగి రావడం గురించి పాకిస్తాన్ జనరల్ చెప్పిన దాని గురించి మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు మేము ఉగ్రవాది యొక్క చిత్రాన్ని ప్లే చేయబోతున్నాం. పౌరులపై, పర్యాటకులపై, అమాయకులపై దాడి చేస్తున్న ఉగ్రవాది యొక్క చిత్రం కెమెరాలో చూస్తున్నారు. అది ఉగ్రవాది వెనుక భాగం. అతను రైఫిల్ పట్టుకున్నప్పుడు మీరు చూడవచ్చు. సాక్ష్యాల ప్రకారం ఇది చూడటానికి చాలా బాధాకరంగా ఉంది, ఎందుకంటే అక్కడ ఉన్న ప్రజలు భయభ్రాంతులకు లోనయ్యారు. వారు ఆనందించడానికి వచ్చిన ప్రదేశంలో ఇలాంటివి జరుగుతాయని వారు ఎప్పుడూ ఊహించలేదు. కానీ ఇప్పుడు అది ఊచకోత ప్రదేశంగా మారింది. ఇది విచక్షణారహితంగా కాల్పులు జరిపిన తీరు చూస్తే. మరిన్ని విషయాలు యావర్ నుండి తెలుసుకుందాం. యావర్ ఉగ్రవాది చిత్రాలను చూస్తున్నాము. ఇక్కడ ఈ ఉగ్రవాది రైఫిల్ పట్టుకున్న చిత్రం చూస్తున్నాము. వారిలో ఎంతమంది ఉన్నారు? మనం పహల్గాంలో దాడి చేస్తున్న ఉగ్రవాది యొక్క చిత్రాన్ని చూపిస్తున్నాము.
బూడిద రంగు ఖాన్ దుస్తులు ధరించి చేతిలో ఏకే 47 పట్టుకుని ఉన్నాడు. మనకు లభించిన ఈ చిత్రంలో ఒక ఉగ్రవాది వెనుక భాగం కనిపిస్తోంది. నిన్నటి బేస్రాన్ గ్రామం దాడిలో అతను పాల్గొన్నాడు. అందులో 26 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ఈ దాడిలో 3 నుండి 4 ఉగ్రవాదులు ఉండవచ్చని నిఘా వర్గాలు చెబుతున్నాయి. అంతకుముందు 2 నుండి 3 ఉగ్రవాదులు ఉండవచ్చని భావించారు. అయితే సంఖ్య ఇప్పుడు పెరిగింది. ఇక్కడ చెప్పవలసిన విషయం ఏమిటంటే అన్ని మృతదేహాలను శ్రీనగర్లోని PCR వద్ద ఉంచారు. హోంమంత్రి కూడా ఇక్కడికి వచ్చి ప్రాణాలు కోల్పోయిన పర్యాటకులకు నివాళులర్పించారు. శ్రీనగర్లో వారు విహారయాత్ర ఆస్వాదిస్తున్న సమయంలో ఉగ్రవాదుల దాడి జరిగింది. ధృవీకరించని సోషల్ మీడియా ఖాతాల ద్వారా లష్కర్ తైబా యొక్క అనుబంధ సంస్థ అయిన TRF ఈ దాడికి బాధ్యత వహించింది. ఇది చాలా బాగా ప్లాన్ చేసిన దాడి, ఎందుకంటే ఉగ్రవాదులు భద్రతా దళాలు కాలినడకన చేరుకోలేని ఆ ప్రత్యేక స్థలాన్ని ఎంచుకున్నారు. వారికి తెలుసు ఆకాశ మార్గం ద్వారా రావాలి, ఎందుకంటే మృతదేహాలను, గాయపడిన వారిని తీసుకెళ్లడానికి హెలికాప్టర్ల ద్వారా రావాల్సి వచ్చింది. కాబట్టి వారు ఈ ప్రత్యేక స్థలాన్ని ఎంచుకున్నారు. 2.5 గంటలకు క్రిందికి దిగారు. పర్యాటకులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ చిత్రంలో ఉగ్రవాది ఎంత స్వేచ్ఛగా తిరుగుతున్నాడో మీరు చూడవచ్చు. అతను తన చేతిలో AK-47 పట్టుకున్నాడు. అతని వెనుక భాగం చూడవచ్చు. దాడిలో పాల్గొన్న ఉగ్రవాదుల సంఖ్య ఇప్పుడు 2 నుండి 3 నుండి 4కి పెరిగింది.